అందరికీ నమస్తే. ప్రస్తుతం bhimavaram జంక్షన్ దగ్గర ఉన్నాము. మామూలుగా రైల్వే స్టేషన్ వచ్చేసి భీమవరం జంక్షను, అలాగే భీమవరం టౌన్ అని రెండు రైల్వే స్టేషన్లు ఉంటాయి. ప్రస్తుతం bhimavaram జంక్షన్ దగ్గర ఉన్నాము. ఇక్కడ నుంచి పక్కనే 2 కిలోమీటర్ల దూరంలో గునుపూడి అనేటటువంటి ఒక పేట, అక్కడ ఉన్నటువంటి సోమారామం 2 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఈ యొక్క గునుపూడి ఇక్కడ భీమవరం జంక్షన్ నుంచి అక్కడికి వెళ్ళిపోయి ఆ యొక్క మొత్తం పాంచారామాలు, 5 పాంచారామాల్లో ఒక రామం సోమారామం, భీమవరంలో ఉన్నటువంటి సోమేశ్వర స్వామి ఆలయం దగ్గరికి ప్రస్తుతం మనం వెళుతున్నాము. ఇక్కడ దారి చూసుకొని వెళుతున్నాము. ఈ యొక్క ఆలయానికి చేరుకునేటప్పుడు ఇప్పుడు ఆలయంలో వాళ్ళు బోర్డు ఒకటి ఏర్పాటు చేస్తున్నారు. అష్టాదశ శక్తిపీఠాలని చెప్పి, పంచభూత లింగాలని చెప్పి, అలాగే పాంచారామాలని చెప్పి ఇక్కడ చరిత్ర మొత్తం మనం చూసుకుంటూ అష్టాదశ శక్తిపీఠాలు అంటే అమ్మవారి శరీర భాగాలు భారతదేశంలో అలాగే శ్రీలంకలో మొత్తం 18 చోట్ల 18 శరీర భాగాలు మొత్తం 108 చోట్ల పడి ఉన్నవి. అయితే ప్రస్తుతం ఎక్కువగా ఈ 18 శక్తిపీఠాలనే మనం చెప్పుకోవడం జరుగుతూ ఉంటుంది. విష్ణుమూర్తి చేత విసిరివేయబడినటువంటి ఆ 18 చోట్లు 18 పుణ్యక్షేత్రాలుగా శక్తిపీఠాలుగా ఏర్పాటు చేయడమైంది. ఈ 18 శక్తిపీఠాలు ఏ ఏ ప్రదేశంలో ఉన్నాయో తెలియజేసేలాగా ఇక్కడ చరిత్ర వేయించారు. అలాగే పక్కన పంచభూత లింగాలు, గాలి, నీరు, నిప్పు, భూమి, ఆకాశం, ఈ విధంగా ఈ ఐదింటిని శివలింగాలలో కలిపి మొత్తం చెప్పడమే పంచభూత లింగాలు. ఒకటి వచ్చేసి ఆంధ్రప్రదేశ్లో ఉన్నది, మిగిలిన 4 వచ్చేసి తమిళనాడులో ఉన్నట్టుగా మనకి ఇక్కడ బోర్డు అనేది ఏర్పాటు చేస్తున్నారు. అలాగే పాంచారామాల్ని మనం చూసుకోవడానికి ఈ యొక్క ఆలయానికి మనం వచ్చి ఉన్నాము. రాక్షసుడిని కుమారస్వామి అంటే శివుని యొక్క కుమారుడు కుమారస్వామి ఆ యొక్క రాక్షసుడిని సంహరించే కార్యక్రమంలో శివుని లింగం అనేటువంటి ప్రతిమ 5 చోట్ల పడి ఉన్నది. ఆ యొక్క 5 చోట్లు ఆ యొక్క ఈ విధంగా ఇక్కడ ఒక పాంచారామంలో ఒకటైనటువంటి సోమారామం ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క శివలింగాన్ని చంద్రుడు ప్రతిష్ఠించారని చెప్పి చెప్పడం జరుగుతుంది. పౌర్ణమికి తెల్లగాను, క్రమక్రమంగా అమావాస్య చేరుకునే సమయానికి గోధుమ రంగులోకి అంటే బూడిద రంగు కలర్లోకి ఇక్కడికి ఈ యొక్క శివలింగం మారుతూ ఉంటుంది. పశ్చిమ గోదావరి జిల్లా సోమారామం, ఆ యొక్క సోమారామం దగ్గర, ఆ యొక్క ఆలయం దగ్గర, సోమేశ్వర స్వామి ఆలయం దగ్గర ప్రస్తుతం మనం ఉన్నాము. చాళుక్యరాజు పేరు మీద ఈ యొక్క ఊరికి భీమవరం అనేటువంటి ఊరికి భీమరాజు పేరు మీద, అంటే చాళుక్యరాజు పేరు మీద, అంటే అప్పుడు పరిపాలించినటువంటి రాజు భీమరాజు, ఆ యొక్క అతని పేరు మీద ఇక్కడ ఈ యొక్క పట్టణానికి భీమవరం అనేది పేరు రావడం జరిగింది. ప్రస్తుతం మనం గునుపూడిలో ఉన్నటువంటి ఆలయము సోమేశ్వర స్వామి ఆలయము, పాంచారామంలో ఒకటైనటువంటి సోమారామం సోమేశ్వర స్వామి ఆలయం, చంద్రుడి చేత ప్రతిష్ఠించబడినటువంటి సోమారామం ఆలయం దగ్గర ప్రస్తుతం మనం ఉన్నాము. ఈ యొక్క ఆలయాన్ని మనం చూసుకొని చెప్పుకొని ఈ యొక్క వీడియోని ముగించడం జరుగుతుంది. ప్రస్తుతం మనం చూస్తున్నాము సోమేశ్వర స్వామి ఆలయం భీమవరం.
ఓకే, ఇక్కడ అమరావతి నుంచి 135 కిలోమీటర్ల దూరం ఉంటుంది ఈ యొక్క ఆలయానికి. ఇక్కడ నుంచి మనం భీమవరం దగ్గర నుంచి నిడదవోలు, నరసాపురం వెళతాము. అలాగే గుడివాడ జంక్షన్, పక్కన గుడివాడ జంక్షన్ నుంచి మచిలీపట్నం అటు వెళతానికి ఇక్కడ రైల్వే స్టేషన్లు అనేవి ఉన్నాయన్నమాట. ప్రస్తుతం ఆలయం దగ్గర ఉన్నాము. ఈ ఆలయం లోపల చుట్టుపక్కల పరిస్థితిని చూసుకొని మన యొక్క వీడియోని ముగిస్తున్నాము. ప్రస్తుతం మనం ఉన్నాము భీమవరంలో ఉన్నటువంటి చంద్రుడి చేత ప్రతిష్ఠించబడినటువంటి శివలింగం. పౌర్ణమికి తెల్లగాను క్రమక్రమంగా ఆ యొక్క శివలింగం లోపల ప్రతిష్ఠించిన శివలింగం చూస్తున్నాము. మధ్యలో ఉన్నటువంటి శివలింగం క్రమక్రమంగా అమావాస్యకి గోధుమ రంగు అంటే బూడిద రంగు కలర్లోకి మారుతూ ఉంటుంది. పాంచారామాలు మొత్తం వచ్చేసి 5. ఒకటి వచ్చేసి మనకి అమరావతిలో ఉండగా మిగిలినటువంటి 4 ఈ యొక్క గోదావరి జిల్లాలో ఉన్నాయన్నమాట. ఇక్కడ అష్టాదశ శక్తి పీఠాల గురించి, పంచభూత లింగాల గురించి, పాంచారామాల గురించి మొత్తం వివరణాత్మకంగా ఇక్కడ చరిత్ర అనేది వాళ్ళు వేయించడం జరుగుతుంది. అలాగే మనం భీమవరం గురించి తెలుసుకున్నాము. నెక్స్ట్ ఇంకో ప్రదేశానికి వెళ్ళిపోయి ఆ యొక్క ప్రదేశం గురించి నెక్స్ట్ మనం ఇంకో వీడియోతో మళ్ళీ చెప్పుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే. Thank you. Bye.